Welcome to Rudra T V. అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. anganwadi కార్యకర్తలు, ఆయాలు ఏళ్లుగా ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. నెల రోజులుగా కసరత్తు చేస్తూ ఇటీవలే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గ్రాట్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తూ సొంతంగా అమలుకు కూటమి ప్రభుత్వం మొగ్గు చూపింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఇందుకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా జీవో ఇవ్వనుంది. anganwadi కార్యకర్తలు, ఆయాలకు గ్రాట్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతి ఏటా అదనంగా పది కోట్లు భారం పడే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు anganwadi కేంద్రాలున్నాయి. వాటిలో దాదాపు లక్ష మంది anganwadi కార్యకర్తలు, ఆయాలు విధులు నిర్వర్తిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అమల్లోకి రానుంది. దీంతో రాష్ట్రంలోని లక్షల మంది anganwadi కార్యకర్తలు, ఆయాలకు ప్రయోజనం కలగనుంది. గ్రాట్యుటీని అమలు చేస్తే ఎన్ని సంవత్సరాలు సర్వీసులో ఉంటే సంవత్సరానికి పదిహేను రోజుల వేతనం చొప్పున గ్రాట్యుటీ కింద ఇస్తారు. ప్రస్తుతం anganwadi కార్యకర్తలకు పదకొండు వేల ఐదు వందల వేతనం ఉంది. ఇందులో పదిహేను రోజుల వేతనం అంటే ఐదు వేల ఏడు వందల యాభై వస్తుంది. వారిని విధుల్లోకి తీసుకునేందుకు గరిష్ట వయసు ముప్పై ఐదేళ్లు, అరవై ఏళ్లు వచ్చే వరకు విధుల్లో ఉండి పదవీ విరమణ చేస్తే ఇరవై ఏడేళ్లు సర్వీసులో ఉన్నట్లు లెక్క. ఆ ప్రకారం వారికి ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షలు గ్రాట్యుటీగా వస్తుంది. అయితే ఇరవై ఐదేళ్లు ముప్పై ఏళ్లకే anganwadi కార్యకర్తగా చేసిన వారికి పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీ కింద మరింత ఎక్కువ అందుతుంది. ఆయాలకు నెలకు ఏడు వేలు కాగా వారికి సర్వీస్కు అనుగుణంగా గ్రాట్యుటీ అందనుంది. దేశంలో గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లోనే అంగన్వాడీల గ్రాట్యుటీ అమలవుతోంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఎన్నికల ముందు అంగన్వాడీల పదవీ విరమణ వయసు అరవై ఏడేళ్లకు పెంచారు. దీంతో రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు పదవీ విరమణలు ఉండవని అధికారులు చెబుతున్నారు. ఆ తర్వాత జరిగే పదవీ విరమణలకు గ్రాట్యుటీ అమల్లోకి వస్తుంది. ప్రతి ఏటా జరిగే పదవీ విరమణలకు అనుగుణంగా వీరికి గ్రాట్యుటీ చెల్లింపులకు ఇరవై కోట్ల ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.